హలో ఈటర్స్, మీకు నేను రిబ్బన్ పకోడీ చూపిస్తున్నాను. దీనికి నాలుగు గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపప్పుని పౌడర్ చేసుకోవాలి. అండ్ కొంచెం వాము, మీకు కారం ఎంత తింటే అంత సరిపడా కారం వేసుకోండి. అండ్ సరిపడా కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఇవన్నీ బాగా కలిపేలా చేత్తో కలుపుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి నూనె అండ్ ముందుగా కలుపుకున్న పిండి వేసి బాగా ఉప్పుకోవాలన్నమాట. నార్మల్గా చేసిన దానికంటే ఇలా ఉప్పిన పిండితో మనకి పకోడీ అనేది బోల్గా బాగా వస్తుంది. తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి కొంచెం కొంచెంగా పిండి ఒక బౌల్లోకి వేసుకొని వాటర్తో ఈ పిండిని బాగా గట్టిగా పిసకాలన్నమాట. దీంట్లో జిగురంతా బయటికి వచ్చేలా నేను చూపించే విధంగా పిసకండి. ఇలా పిసుక్కున్నాక ఒక బౌల్ చేసి పెట్టేసుకొని మనం ఈ బౌల్ని ఇట్లా పొడవుగా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ మిషన్లో ఇలా పొడవు ఉంటుంది కదా, సో పిండిని ఇలా పొడవుగా తీసేసుకొని ఆ మిషన్లో పెట్టుకోండి. పెట్టేసుకున్నాక పైన మూతతో మనం లాక్ చేసేసుకోవాలి. నా దగ్గర అయితే ఈ టైప్ ఆఫ్ మిషన్ ఉంది, మీ దగ్గర అలాంటిది ఉంటే అలా చేసేసుకోండి. ఇది ఖచ్చితంగా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. సో ఇలా ఫిల్ చేసేసుకున్నాక మనం ఆయిల్ పెట్టేసుకొని నూనెలో ఇది తిప్పుకుంటే కింద నుంచి ఇలా రిబ్బన్ లాగా వచ్చేస్తుంది. సో వన్స్ ఇలా అయిపోయాక కొంచెం గోధుమ రంగు వచ్చింగానే తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి నాకు ఎలా వచ్చిందో కలరు, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. బయట కొనడం కంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంతే అండి, చాలా సింపుల్ అయిన రిబ్బన్ పకోడీ రెడీ అయిపోయింది. Thank you.